అంటే ఆడపిల్లలకి స్వాతంత్రం స్వేచ్ఛ వద్దా, ఉండొద్దా?
ఎక్స్పోజింగ్ ఎక్స్పోజింగ్ ఏంటి? బట్టలు కట్టుకోవడంలో స్వతంత్రం స్వేచ్ఛలు ఉంటాయా?
అరే ఏం బట్టలు కట్టారమ్మా వాళ్ళు?
బట్టలు కట్టుకోవడంలో స్వతంత్రం స్వేచ్ఛ ఉంటుందా?
వాళ్ళ పాపం వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రమోట్ చేసుకున్నారు, ఈ రకంగా బిజినెస్ చేసుకున్నారు.
ఏమండి బిజినెస్ చేసుకోవడం, ఏమండి బిజినెస్ చేసుకోవడానికి ఒక సాంప్రదాయం ఉంటదండి.
ఆడబిడ్డలు ఎదుగుతుంటే మనం సపోర్ట్ చేయాలా వాస్తవంగా? ఏం సాంప్రదాయం అంటే పచ్చళ్ళు అమ్మడానికి కూడా సాంప్రదాయం ఉంటుందా?
ఒక నిండుగా వస్త్రాలు పట్టుకుంటారు, ఒక నిండుగా బట్టలు కట్టుకుంటారు. పచ్చళ్ళు అమ్ముకున్న ఆడవాళ్ళు బోల్డ్ అంత మంది ఉన్నారు. చీరల్లో కట్టుకోనో లేదంటే శుభ్రంగా పంజాబ్ డ్రెస్సులు వేసుకోనో సంపాదించుకొని బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ దాకా స్లీవ్లెస్ జాకెట్లు ఉన్నాను, మోకాళ్ళు పైకి స్కర్ట్లు వేసుకుని తిరిగి అమ్ముకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు ఏంటి లగ్జరీ లైఫ్ కి అలవాటు పడ్డారు.
అలా మాట్లాడకూడదండి, అలా మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక బిజినెస్ చేసేటప్పుడు ఆ తండ్రి లేని బిడ్డలు వాళ్ళు అద్భుతంగా బతుకుతున్నారు,
తండ్రి లేని బిడ్డలు అయితే స్లీవ్లెస్ బనీన్లు వేసుకుని తిరగమన్నారేమో మరి.
వాళ్ళని అభినందించాలి, తర్వాత ప్రోత్సహించాలి, అంతే తప్ప ఏదో చిన్న తప్పు చేశారని చెప్పి విపరీతమైన ట్రోలింగ్ చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారా?
మేము ఖండిస్తాం, మేము ఖండిస్తాం, మేము ఖండిస్తాం.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, అది మేము ఒప్పుకోను నేను.
ఫస్ట్ ఖండిస్తాం. ఎందుకంటే ఒక అమ్మాయి అయ్యండి ఆడ మనిషి కంటే కూడా ఎక్కువ మగవాడు తిట్టలేని తిట్లు తిట్టిన ఒక మగ మనిషిని పట్టుకొని, దీనిని మాత్రం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.
ఎందుకంటే ఒక తప్పుని
ఒక మహిళగా మిగతా మహిళలైనటువంటి ఆడపిల్లలని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను కూడా. ఇక్కడ వరకు జాకెట్లు, ఇక్కడ వరకు స్లీవ్లెస్ బనీన్లు వేసుకుంటారండి? బికినీలలో ఇక్కడ వరకు తొడలు కనపడేదాకా డ్రాయర్లు వేసుకుని పచ్చళ్ళు అమ్ముతారా? ఒక నిండైన సాంప్రదాయమైన బట్టలు కట్టుకోరా? చుడిదారులు లేవా? చీరలు లేవా? టాప్ శారీస్ లేవా? ఇన్ని బట్టలు పెట్టుకొని ఇలా కట్టుకొని అమ్ముకోవాలా పచ్చళ్ళు?
అంటే ఇలా కట్టుకుని అమ్ముకోవాలా? డ్రెస్ కోడ్ ఏమైనా ఉందా? డ్రెస్ కోడ్ లేదు కదా.
అదే ఎక్స్పోజింగ్ అంటారు, అదే ఎక్స్పోజింగ్ అంటారు.
ఇలా డ్రెస్ కోడ్ పెట్టి అమ్మాలని ఏమైనా రూల్ ఉందండి?
వీళ్ళు ఇస్తున్న ఎక్స్పోజింగ్ అమ్మ
కాదు, వాళ్ళ మగోళ్ళు ధైర్యంగా బతుకుతుంటే వాళ్ళని ప్రోత్సహించాల్సి పోయింది. ఎవరినో ఎవరినో తిట్టింది ఆడు, ముందు ఏ మాట అన్నాడు, అంతకుముందు ఎవడన్నా ఏదన్నా ఇరిటేషన్ చేశాడు.
ఏమనలేదు.
అంతేగాని వాళ్ళని మాత్రం ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి.
ఈ మధ్య ఏమండి,
వాళ్ళ తండ్రి లేని బిడ్డలు, ఆడబిడ్డలు, వాళ్ళు ఎదగాలి, పైకి రావాలి.
అందుకనే అమ్మల్ని అక్కల దాకా పోయింది. ఆడబిడ్డలు కనుకనే, తండ్రి లేని బిడ్డ కనుకనే అమ్మల్ని అక్కల దాకా పోయింది ఆడపిల్ల అయ్యుండి. అలా కాదు, ఒక సాంప్రదాయం ఉంది.
మన తప్పుని క్షమించాలి మనం. తప్పు చేశారు, తప్పు చేసిన వాళ్ళని క్షమించే గుణం ఉండాలి.
ఆడపిల్లల కంటూ ఒక సాంప్రదాయం ఉంది. వీళ్ళు చేస్తున్న తప్పులకే రేపులు జరుగుతున్నాయి. వీళ్ళు వేసుకుంటున్న వస్త్రధారణకే అన్యాయంగా రేపులు జరుగుతున్నాయి.
వాళ్ళే
అమాయకులైనటువంటి మహిళలు బలైపోతున్నారు. చావు కొట్టి పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు ఒక్కొక్కళ్ళని.
కాదు, మీలాంటి వాళ్ళ వల్ల మహిళకి ప్రోత్సాహం లేకుండా పోతుంది.
ఎందుకండి అట్టని మహిళను ఎవరు ఖండించరండి, ఎవరు క్షమించరండి, అందరూ ఖండిస్తారు.
లే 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 తప్పును క్షమించమని అడిగినప్పుడు క్షమించాలి.
వాళ్ళు మహిళలు కాదు, రాక్షసులు. రాక్షసు అంటే మహిళలు వాళ్ళు.
వచ్చాడు రాయ. వాళ్ళు ఏం చేశారండి?
అంటే మీరేంది ఎక్స్పోజింగ్ చేసి అటువంటి మేము 3000 పెట్టుకు అమ్ముతాం అంటే 10,000, రేపు 10,000 కూడా అమ్ముతారు కేజీ.
మన్మథరాజు.
అంటే అందరు కొనాలా? వాళ్ళు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? నిజంగా వాళ్ళు సమాజంలో సొంతగా బిజినెస్ పెట్టుకొని డెవలప్ అవ్వాలనుకుంటే చట్టబద్ధంగా చేయాలి, ఒక విధానం ఉంటుంది. అంతేగాని లంజా కొడక నువ్వు 3000 పెట్టుకుంటావు, రేపు 10,000 కూడా అమ్ముతుంది కేజీ పట్టి. అంటే 10,000 కేజీ అంటే 10,000 పెట్టి కొనాలా?
కొనకపోతే లంజా కొడుకు అని తిడుతుంది, పని చేసుకోరా అని మాట్లాడుతుంది.
కొనకపోతే లంజా కొడక అంటుందా? నేను కూడా ఆమెకి ఒక గలీజ్ తిట్లు తిట్టి తర్వాత నేను కూడా సారీ చెప్తా, ఒప్పుకుంటారా చెప్పండి? నేను చిట్టిని తిడతా, సిగ్గు లేకుండా ఇంతకాలం అయింది ఎట్లా తిరుగుతున్నారు రోడ్ల మీద, ఆ గలీజ్ డ్రెస్సులు ఏంటి మొత్తం చూపిస్తున్నారు, మీవన్నీ చూసే కొంటున్నారు. ఇవన్నీ మీరు ఏమంటారు? మీ పచ్చళ్ళు తింటే పిల్లలు పుడతారా? మీరేం సందేశం ఇస్తున్నారు? పచ్చళ్ళు చిట్టి పచ్చళ్ళు తింటే అంట పిల్లలు పుట్టారట, పిల్లలు పుడతారు కాబట్టి పచ్చళ్ళు తినండి. ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఎవరేం చేస్తారా? అసభ్యకరమైన కామెంట్స్
ప్రమోషన్ చేసుకునే విధానంలో చాలా మంది దొంగలు ఉన్నారు, దౌర్భాగ్యులు ఉన్నారు. కానీ వీళ్ళు పాపం ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళని క్షమించండి, పెద్దవాళ్ళు గుర్తించండి వాళ్ళని.
మీకు ఆడపిల్లలు లేరేమోనండి, అందుకనే మరి ఆడపిల్లలు ఉన్నా కానీ మరి అట్లయితే బిడ్డ ఉంటే మీ బిడ్డను సింహాన్ని చేసుకోండి.
నాకున్నారండి ఆడపిల్ల లేకపోవడం ఏంటి, సింహంలాట నా బిడ్డ ఉంది.
ఇట్లాంటి గుంట నక్కలను మాత్రం ఎంకరేజ్ చేయొద్దు, ఇట్లాంటి గుంట నక్కలను మాత్రం ఎంకరేజ్ చేయొద్దు.
లే అలా అనకండి. ఆడపిల్లలు
అదే మగ మనిషి చిన్నపుచ్చుకొని ఒక లేడీ నన్ను ఇలా తిట్టిందని అప్పటికప్పుడు సూసైడ్ చేసుకున్నట్లయితే ఏంటి పరిస్థితి?
ఏంటి ఆ మాత్రం దానికే సూసైడ్ చేసుకుంటాడా?
ఒక మరి ఈ మాత్రం దానికే ఈ మంచం ఎక్కి చచ్చిపోతే సమాధానం చెప్పాలా?
లే ట్రోల్ చాలా భయంకరంగా ఉన్నాయి, మీరు చూడలేదనుకుంటా.
ట్రోల్స్ భయంకరంగా, వీళ్ళు తిట్టిన తిట్లు కూడా, వీళ్ళు తిట్టిన తిట్లు కూడా అన్యాయంగా ఉన్నాయి, దుర్మార్గంగా ఉన్నాయి, గలీజ్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
చాలా నీచంగా, దుర్మార్గంగా, చాలా అన్యాయంగా చేస్తున్నారు ట్రోల్స్. అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
అక్కడ బయటపడింది కేవలము 2 మాత్రమే క్లిప్పింగ్స్.
అన్నీ ఉన్నాయి.
వీళ్ళు కొన్ని వందల బూతులు ఉన్నాయి అక్కడ, అవన్నీ కూడా వాళ్ళు ఇమీడియట్ గా వాట్సాప్ ఛానల్లో రిమూవ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ యొక్క ప్రజల నుంచి సానుభూతి కోసమే యాక్టింగ్ చేస్తున్నారు. ఆమె వెళ్ళి ఐసీయూలో చేరుతుందా? ఆమెకి ఏం రోగం ఉందో ఐసీయూలో చేరింది? ఆ ఏజ్ వాళ్ళకి బీపీ వస్తుందా? షుగర్ ఉందా ఆమె వయసుకి? ఆమె యంగేజ్దే కదా, ఆ వయసులో ఐసీయూ చేరుతుందా? ఏం రోగం ఉందని ఐసీయూలో చేరింది? ఏ హాస్పిటల్లో ఉందా ఆమె?
సమ్మర్ కదా,
ఇప్పుడు ఆమె ఏ హాస్పిటల్లో ఐసీయూలో ఉంది బహిరంగంగా ప్రకటించాలి. అంతేగాని ఏదో కూడా ఒక చోట పడుకొని యాక్టింగ్ చేసి సానుభూతి పొందాలనుకుంటే అది కుదరదు. తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము. వాళ్ళంతా కూడా ఆల్రెడీ అందరు చెప్పారు బిగ్ బాస్ లోకి వెళ్ళడానికే ఇదంతా చేశారని కూడా అర్థమైంది. ఇది ఒక రియాలిటీ షో లాగా రియాలిటీ కూడా చేసి పాపులర్ అవ్వాలనే చేశారు. ఖచ్చితంగా కూడా వాళ్ళకి తగినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
కాదు, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు ప్రమోట్ చేసుకుని ఒకవేళ వెళ్తే బిగ్ బాస్ లోకి వెళ్తారు, తప్పేంటి? వాళ్ళని తప్పు చేసి వెళ్తున్నారా? బాబు వాళ్ళు ప్రమోషన్ చేసుకుని వెళ్తున్నారు వాళ్ళు.